Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాల్వ రజిత నరేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అంతకుముందు వార్డులోని మారమ్మగడ్డ వద్ద హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకటో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా తాము పోటీ చేస్తున్నానని, విద్యావంతురాలైన తనకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఒకటో వార్డు కౌన్సిలర్గా గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ బీజేపీలో మున్సిపాలిటీకి చేసిందేమీ లేదని, తనను గెలిపిస్తే వార్డును అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
నేను కాల్వ రజిత నరేష్. మేము ఒకటో వార్డు నుంచి అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ముందుకు వస్తున్నాము. ఏ పనైనా సరే మేము చేస్తామని చేతి గుర్తుకు ఓటేయండి. ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా మేము ముందుంటాము. ఏ అ- అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మేము ముందుకు వస్తాము. కష్టపడే వారిని గెలిపించండి. అందరికీ ధన్యవాదాలు.
దుబ్బాక మున్సిపల్ ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు రజితా నరేష్ అనే మేము ప్రచారంలో భాగంగా మా మారెమ్మ గడ్డ ఈ ఒకటో వార్డుకే నాభిశీల అయినటువంటి ఈ మధ్య ఉన్నటువంటి మారమ్మగడ్డలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కౌన్సిల్లోకి పంపిస్తే మీకేదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మురికి కాలువలే కానీ, మీ పిల్లల భవిష్యత్తు చదువుల కోసమే కానీ, మీకు అంతోదయట్లే కారట్లే కానీ అన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము చేస్తామని చెప్పేసి వారు తెలియజేస్తా ఉన్నాం. మా అక్క చెల్లెళ్లకు పాదాలకు నమస్కరించి నేను చెప్తా ఉన్నా, ఒక్కపారి మమ్మల్ని గెలిపించి కౌన్సిల్కు పంపిస్తే మీ ప్రతి ఒక్క సమస్యపై మీ ఇంటికి పెద్ద కొడుకులా ఉండి మీ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి నేను వాటిని పరిష్కరిస్తా అని చెప్పేసి పేరు పేరున అందరికీ తెలియజేస్తా ఉన్నా.